పద్మభూషణ్ గ్రహీత అయిన సుశీల తెలుగు సినీ వినీలాకాశంలో ఎన్నో అద్భుత గీతాలు ఆలపించి సంగీత ప్రియులను ఉర్రూతలూగించారు. సుశీల తెలుగులోనే కాకుండా తమిళ, కన్నడ, మలయాళ, హిందీతో సహా మొత్తం 9 భాషల్లో 40,000కు పైగా పాటలు పాడారు. సినిమాలోని సావిత్రి, పద్మిని, సరోజినీదేవి వంటి దిగ్గజ నటీమణులకు పాటలు పాడారామె. తన అద్భుత స్వరంతో అభిమానులను కట్టిపడేశారు సుశీల. పి. సుశీల శనివారం అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆమెను చెన్నైలోని కావేరీ ఆస్పత్రికి తరలించి చికిత్సను అందిస్తున్నారు. వయోభారంతో కొంతకాలంగా వృద్ధాప్య సమస్యలతో సుశీల బాధపడుతున్నారు. శనివారం ఆమెకి కడుపులో నొప్పి రావడంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆస్పత్రికి తరలించారు. వైద్యులు వెంటనే చికిత్స అందించారు. అది మామూలు కడుపు నొప్పేనని, భయపడాల్సిన అవసరం లేదని వైద్యులు తెలిపారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి నిలకడగా ఉన్నట్లు ఆస్పత్రి వర్గాలు పేర్కొన్నాయి. సుశీల ఆరోగ్యం గురించి ఆందోళన చెందవద్దని కుటుంబ సభ్యులు పేర్కొన్నారు. కాగా పద్మభూషణ్ గ్రహీత అయిన సుశీల తెలుగు సినీ వినీలాకాశంలో ఎన్నో అద్భుత గీతాలు ఆలపించి సంగీత ప్రియులను అలరించారామె. సుశీల తెలుగులోనే కాకుండా తమిళం, కన్నడ, మలయాళం, హిందీతో సహా మొత్తం 9 భాషల్లో 40,000కు పైగా పాటలు పాడారు. సినిమాలోని సావిత్రి, పద్మిని, సరోజినీదేవి వంటి దిగ్గజ నటీమణులకు పాటలు పాడారామె. తన అద్భుత స్వరంతో అభిమానులను కట్టిపడేశారు సుశీల. ఉస్రేష్ మన్మాన్ చిత్రంలోని లైక్ పాలే అనే పాటకు ఆమెకు మొదటిసారిగా ఉత్తమ ప్లేబ్యాక్ సింగర్గా జాతీయ అవార్డును గెలుచుకున్నారు. వయసు రీత్యా కొంతకాలంగా ఆమె పాటలు పాడడం మానేశారు. తాజాగా అనారోగ్య సమస్యల కారణంగా చెన్నైలోని అల్వార్ పేటలోని కావేరీ ఆస్పత్రిలో అడ్మిట్ అయిన సుశీల త్వరగా కోలుకోవాలని అభిమానులు, సన్నిహితులు సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్నారు. పద్మభూషణ్ గ్రహీత అయిన సుశీల తెలుగు సినీ వినీలాకాశంలో ఎన్నో అద్భుత గీతాలు ఆలపించి సంగీత ప్రియులను ఉర్రూతలూగించారు. సుశీల తెలుగులోనే కాకుండా తమిళ, కన్నడ, మలయాళ, హిందీతో సహా మొత్తం 9 భాషల్లో 40,000కు పైగా పాటలు పాడారు. సినిమాలోని సావిత్రి, పద్మిని, సరోజినీదేవి వంటి దిగ్గజ నటీమణులకు పాటలు పాడారామె. తన అద్భుత స్వరంతో అభిమానులను కట్టిపడేశారు సుశీల. పి. సుశీల శనివారం అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆమెను చెన్నైలోని కావేరీ ఆస్పత్రికి తరలించి చికిత్సను అందిస్తున్నారు. వయోభారంతో కొంతకాలంగా వృద్ధాప్య సమస్యలతో సుశీల బాధపడుతున్నారు. శనివారం ఆమెకి కడుపులో నొప్పి రావడంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆస్పత్రికి తరలించారు. వైద్యులు వెంటనే చికిత్స అందించారు.
అది మామూలు కడుపు నొప్పేనని, భయపడాల్సిన అవసరం లేదని వైద్యులు తెలిపారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి నిలకడగా ఉన్నట్లు ఆస్పత్రి వర్గాలు పేర్కొన్నాయి. సుశీల ఆరోగ్యం గురించి ఆందోళన చెందవద్దని కుటుంబ సభ్యులు పేర్కొన్నారు. కాగా పద్మభూషణ్ గ్రహీత అయిన సుశీల తెలుగు సినీ వినీలాకాశంలో ఎన్నో అద్భుత గీతాలు ఆలపించి సంగీత ప్రియులను అలరించారామె. సుశీల తెలుగులోనే కాకుండా తమిళం, కన్నడ, మలయాళం, హిందీతో సహా మొత్తం 9 భాషల్లో 40,000కు పైగా పాటలు పాడారు. సినిమాలోని సావిత్రి, పద్మిని, సరోజినీదేవి వంటి దిగ్గజ నటీమణులకు పాటలు పాడారామె. తన అద్భుత స్వరంతో అభిమానులను కట్టిపడేశారు సుశీల. ఉస్రేష్ మన్మాన్ చిత్రంలోని లైక్ పాలే అనే పాటకు ఆమెకు మొదటిసారిగా ఉత్తమ ప్లేబ్యాక్ సింగర్గా జాతీయ అవార్డును గెలుచుకున్నారు. వయసు రీత్యా కొంతకాలంగా ఆమె పాటలు పాడడం మానేశారు. తాజాగా అనారోగ్య సమస్యల కారణంగా చెన్నైలోని అల్వార్ పేటలోని కావేరీ ఆస్పత్రిలో అడ్మిట్ అయిన సుశీల త్వరగా కోలుకోవాలని అభిమానులు, సన్నిహితులు సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్నారు.